Hello friends, welcome back to our channel. Bharat Pak ఉద్రిక్తతల నేపథ్యంలో టర్కీ బహిరంగ మద్దతు ఇవ్వడంతో దేశంలో ప్రస్తుతం బ్యాన్ టర్కీ ట్రెండ్ నడుస్తోంది. అందులో భాగంగానే మహారాష్ట్ర పూణేలోని వ్యాపారులు టర్కీ నుంచి వచ్చే యాపిల్స్ను పూర్తిగా బహిష్కరించారు. ఆ దేశం నుంచి యాపిల్స్ను దిగుమతి చేసుకోవడం మానేశారు. ఫలితంగా పూణేలోని మార్కెట్ యార్డుల్లో టర్కీ యాపిల్స్ కనుమరుగయ్యాయి. పూణే మార్కెట్ కమిటీ ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల నుంచి యాపిల్స్ను దిగుమతి చేసుకుంటూ ఉంటుంది. మరి ముఖ్యంగా టర్కీ నుంచి పెద్ద మొత్తంలో యాపిల్స్ను దిగుమతి చేసుకుంటుంది. అయితే భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతల్లో టర్కీ దాయాదికి మద్దతు ఇవ్వడంతో దేశవ్యాప్తంగా బ్యాన్ టర్కీ ట్రెండ్ను పాటిస్తున్నారు. టర్కీ నుంచి వచ్చిన యాపిల్స్ను దిగుమతి చేసుకునేందుకు వ్యాపారులు నిరాకరిస్తున్నారు. దానికి బదులుగా ఇతర దేశాల నుంచి వచ్చే యాపిల్స్ను దిగుమతి చేసుకుంటున్నారు. ప్రస్తుతం టర్కీ నుంచి యాపిల్స్ బాగా వస్తున్నాయి. వచ్చే 2 వారాల్లో చెర్రీస్, ప్లమ్స్ వాటి సీజన్ దాదాపు 3 నెలలు ఉంటుంది. అయితే టర్కీ బహిరంగంగా పాకిస్తాన్కు మద్దతు ఇచ్చిన కారణంగా ప్రజలు దేశభక్తితో బ్యాన్ టర్కీ అంటున్నారు. టర్కీ యాపిల్స్ కొనుగోళ్లను వ్యతిరేకిస్తున్నారు. వాస్తవానికి వచ్చే 3 నెలల్లో దాదాపు 1000 కోట్ల టర్నోవర్ జరుగుతుంది. కానీ టర్కీపై నిషేధం కారణంగా దీనిపై ప్రభావం పడే అవకాశం ఉంది. దేశానికి శత్రువు మనకు శత్రువే. సరిహద్దుల్లో యుద్ధం చేస్తున్న సైనికులే కాదు, దేశభక్తులుగా మనం కూడా టర్కీకి బుద్ధి చెప్పాలి. మనకు చాలా రకాల యాపిల్స్ అందుబాటులో ఉండగా మనల్ని వ్యతిరేకించే దేశాల పండ్లు మనకు ఎందుకు? అందువల్లే మేము టర్కీ యాపిల్స్ను బహిష్కరించాం. టర్కీ పాకిస్తాన్కు బహిరంగంగా మద్దతు ఇచ్చిన తీరును దేశ ప్రజలంతా చూస్తున్నారు. పౌరులుగా మేము కూడా టర్కీ యాపిల్స్ను బహిష్కరించాం. కొనడం మానేశారని వ్యాపారులు చెబుతున్నారు. ఇదిలా ఉంటే భారత్ పాకిస్తాన్ ఒక రోజు వ్యవధితో 1947 ఆగస్టులో స్వాతంత్రాన్ని పొందాయి. ఒకప్పుడు భారత్తో పోలిస్తే పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ దృఢంగానే ఉండేది. కానీ ఇప్పుడు భారత్ ప్రపంచంలోనే అమెరికా, చైనా, జర్మనీల తర్వాత 4 అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారింది. మరోవైపు పాకిస్తాన్ వరుసగా ఐఎంఎఫ్ నుంచి బెయిలౌట్లు, బాంబులు, అప్పుల్లో కూరుకుపోయింది. పాకిస్తాన్ ఆల్ వెదర్ ఫ్రెండ్ అయిన చైనా జూన్ నెలాఖరులోపు వాణిజ్య రుణాల రూపంలో $3.7 బిలియన్ రుణంగా ఇస్తామని చెప్పింది. నిల్వలను రెండంకెలలో ఉంచడానికి సహాయపడుతుంది. దేశ నిర్మాణాన్ని మరిచిపోయిన పాకిస్తాన్ పాలకులు ప్రజలకు అవసరమైన మౌలిక సదుపాయాలపై ఖర్చు చేయకుండా దాని సైన్యంపై విపరీతంగా బడ్జెట్ కేటాయించడంతో పాటు లష్కర్ తోయిబా, జైషే మహమ్మద్ వంటి ఉగ్రవాద సంస్థల్ని పోషిస్తుండడం గమనార్హం. పారిశ్రామికీకరణ, డిజిటలైజేషన్ గ్లోబల్ IT సెంటర్గా ఉంటే మరోవైపు పాకిస్తాన్ ఉగ్రవాదం, మతోన్మాదం, భారత్ వ్యతిరేకతకు కేంద్రంగా మారింది. గతేడాది 2024లో భారత జీడిపి $4 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా ఉంటే పాకిస్తాన్ కేవలం $340 బిలియన్ ఆర్థిక వ్యవస్థగా ఉంది. అంటే భారత ఆర్థిక వ్యవస్థ పాకిస్తాన్ కన్నా 10 రెట్లు ఎక్కువ. ఇక భారత 4వ స్థానంలో ఉంటే పాకిస్తాన్ 45వ స్థానంలో ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.